నమస్తే, M NEWS కు స్వాగతం. జగ్గంపేట అసెంబ్లీ నుండి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేగా పోటీ చేయమని అవకాశం ఇస్తే తాను పోటీ చేస్తానని మాజీ మంత్రి జగ్గంపేట నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ తోట నరసింహం అన్నారు. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం జగ్గంపేటలో మాజీ మంత్రి జగ్గంపేట నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోట నరసింహం కార్యక్రమంలో ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా తోట నరసింహం మాట్లాడుతూ జగ్గంపేట నియోజకవర్గం మరింత అభివృద్ధి పథంలో నడిపేందుకు వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో తనను పోటీ చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే సీట్ ఇస్తుందని పూర్తి నమ్మకంతో ఉన్నానన్నారు. ఈ కార్యక్రమంలో తోట రామ్జీ, గోకవరం మాజీ జడ్పీటీసీ గుల్ల ఏడుకొండలు, ఎస్ఏగా గపూర్, ఓబిన్ సత్యనారాయణ, తుల్లా రాము తదితరులు పాల్గొన్నారు.
సాగునీరు అదనంగా తెచ్చుకున్నాం. అలాగే మరి ఇక్కడ రాజీపూడి ఉంది. ఈ కిందకి వెళ్తే మనకి సరైనటువంటి నీరు సదుపాయం లేనటువంటి గ్రామాలు, ఈ పక్కనటువంటి కొత్తూరు కానీ, వెంగంపురం కానీ, మనిషాలు కానీ, రాజపూడి కానీ, తద్వారా గ్రామానికి ఏ రకంగానూ కూడా నీరు రాని పరిస్థితి ఉంటే మరి అప్పట్లో సాయిబాబా గారు మేమందరం కలిసి కూర్చుని మరి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు దృష్టిలో పెట్టి మరొక లిఫ్ట్ అదనంగా తెచ్చుకున్నాం, రాజపూడి దగ్గర పెట్టాం. ఆ లిఫ్ట్ ద్వారా ఈరోజు అక్కడ సుమారు 5-6 వేల ఎకరాలకి సాగునీరు ఇచ్చేటువంటి అవకాశం కలిగింది. సాగునీరు తెచ్చుకునే కార్యక్రమాలు చేసుకున్నాం. కానీ మొన్న సంవత్సరం చూసాం మనం, చాలా దురదృష్టవశాత్తు పంటలు పండని పరిస్థితి. కారణం మనకి ఉన్నటువంటి తాండూరు లిఫ్ట్ సరిగ్గా పనిచేయకపోవడం మూలంగా మనకి నీరు రాని పరిస్థితి వచ్చింది ఈ ప్రాంతంలో. చక్కగా సాగునీరు అదనంగా తెచ్చుకున్నాం. అలాగే మరి ఇక్కడ రాజీపూడి ఉంది. ఈ కిందకి వెళ్తే మనకి సరైనటువంటి నీరు సదుపాయం లేనటువంటి గ్రామాలు, ఈ పక్కనటువంటి కొత్తూరు కానీ, వెంగంపురం కానీ, మనిషాలు కానీ, రాజపూడి కానీ, తద్వారా గ్రామానికి ఏ రకంగానూ కూడా నీరు రాని పరిస్థితి ఉంటే మరి అప్పట్లో సాయిబాబా గారు మేమందరం కలిసి కూర్చుని మరి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు దృష్టిలో పెట్టి మరొక లిఫ్ట్ అదనంగా తెచ్చుకున్నాం, రాజపూడి దగ్గర పెట్టాం. ఆ లిఫ్ట్ ద్వారా ఈరోజు అక్కడ సుమారు 5-6 వేల ఎకరాలకి సాగునీరు ఇచ్చేటువంటి అవకాశం కలిగింది. సాగునీరు తెచ్చుకునే కార్యక్రమాలు చేసుకున్నాం. కానీ మొన్న సంవత్సరం చూసాం మనం, చాలా దురదృష్టవశాత్తు పంటలు పండని పరిస్థితి. కారణం మనకి ఉన్నటువంటి తాండూరు లిఫ్ట్ సరిగ్గా పనిచేయకపోవడం మూలంగా మనకి నీరు రాని పరిస్థితి వచ్చింది ఈ ప్రాంతంలో. చక్కగా పంటలు పండి రైతులు చేతికి వస్తారు టైంలో ఎండిపోయే పరిస్థితి. సుమారు 50,000 నుంచి పంపులు ఫెయిల్ అయిపోవడం వల్ల మరి చూసాం కూడా, మరి చెప్పాం కూడా, అధికారులు దృష్టిలో పెట్టాం. తప్పనిసరిగా దాన్ని పూర్తి స్థాయిలో అది ఆధునీకరించాలి. తాండూరు లిఫ్ట్ అన్నది చేస్తే మన ఈ ప్రాంతానికి చక్కగా పుష్కలంగా నీళ్ళు వస్తాయి ఆ గోదావరి జలాలు. తప్పనిసరిగా వచ్చే సంవత్సరం ఎన్నికలు అయిపోయిన తర్వాత మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దృష్టిలో పెట్టి ఆ తాండూరు లిఫ్ట్ని పూర్తి స్థాయిలో ఆధునీకరించే కార్యక్రమం చేయడం జరుగుతుంది.
చేస్తే మన ప్రాంతానికి చక్కగా పాడి పంటలతో ఉండేటువంటి పరిస్థితి వస్తుంది. అలాగే సాగునీరుతో పాటు త్రాగునీరు, మన జగ్గంపేట మండలానికి త్రాగునీరు సరిగ్గా ఉందని పరిస్థితి. ఆ రకంగా వచ్చేటువంటి ఆ నీటి సదుపాయాన్ని మరి బాగురించాలనే ఉద్దేశంతో దివంగత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దృష్టిలో పెట్టి మరి ఈరోజు మనొక CPW scheme అని తెచ్చుకున్నాం. దాని ద్వారా ఈరోజు 12.5 కోట్ల రూపాయలతోటి పట్టణ భావాల దగ్గర ఒక ఫిల్టర్ బెడ్ పెట్టి మన మండలం అందరికీ కూడా పైప్ లైన్ తోటి చక్కని ఫిల్టర్ వాటర్ ఇచ్చే కార్యక్రమాన్ని మనం పెట్టుకున్నాం. మరి 2010 నుంచి 2014 వరకు ఉమ్మడి రాష్ట్రానికి రాష్ట్ర మంత్రిగా చేసినటువంటి పరిస్థితి. దివంగత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో 2004 నుంచి 2009 వరకు కూడా, 2009 మరొకసారి నెగ్గి దివంగత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి ఆయన రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఆయనతో పనిచేసే అదృష్టం నాకు కలిగింది. మనం ఒక శాసనసభ్యుడిగా పనిచేసే అదృష్టం 2004, 2005, 2009 ఆయన చనిపోయే వరకు కూడా ఒక శాసనసభ్యుడిగా పనిచేసేటువంటి అదృష్టం నాకు కలిగి మరి ఆయన యొక్క తోడ్పాటుతో ఈ నియోజకవర్గంలో అనేక రకాలైన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. మరి నేను శాసనసభ్యుడిగా ఎన్నికైనప్పుడు ఈ నియోజకవర్గం అంటే మెట్ట ప్రాంతం, మనందరికీ తెలుసు. జగ్గంపేట నియోజకవర్గం అంటే మెట్ట ప్రాంతం, సరైనటువంటి పంటలు పండవు, సరైనటువంటి త్రాగునీరు లేదు, సరైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ జరగని పరిస్థితి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మరి 2004లోనే శాసనసభ్యునిగా అనేక కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాం. మరి దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆశీస్సులతో మరి ఆయన ఒక గొప్ప సంకల్పం చేసి మన ప్రాంతానికి గోదావరి జలాలు తీసుకొచ్చేటువంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారు. మరి అది పుష్కర ఎత్తిపోతల పథకం అనే పథకం. దానికి సుమారు 609 కోట్ల రూపాయలతోటి దివంగత రాజశేఖర రెడ్డి గారు 5 సంవత్సరాల నిధులు కేటాయించారు. అది మరి ఈ జగ్గంపేట నియోజకవర్గం మీదుగా ఆ పుష్కర జలాలు, గోదావరి జలాలు మరి ఈ రోజు రావడం జరిగింది. తద్వారా ఈ ప్రాంతం మెట్ట ప్రాంతం అనేది ఈ రోజు సస్యశ్యామలంగా పాడి పంటలతో పండేటువంటి పరిస్థితి. మన రాష్ట్రంలో 1,00,000 రూపాయలు ఉంటే ఎకరం ఈ రోజు 5 కోట్లు, 3 కోట్లు, 2 కోట్లు అయినటువంటి పరిస్థితి. ఆ రకంగా గోదావరి జలాల వల్ల పంటలు పండి పుష్కలంగా మనకి సాగునీరు తెచ్చుకున్నాం ఈ నియోజకవర్గానికి. దానికి గాను కొంత ప్రాంతానికి సరైనటువంటి నీటి సదుపాయం కలగకపోతే ఈ పుష్కరం ద్వారా మరి ఈ రోజు మరొక లిఫ్ట్లు తెచ్చుకున్నాం. బుర్రంపాలెం, ఎర్రంపాలెం దగ్గర 2 లిఫ్ట్లు తెచ్చుకుని మనం అందరూ కొద్దిగా 5 నిమిషాలు నిశ్శబ్దంగా ఉండండి. ఎవరి మాట వినపడతలేదు, మీ మాట మాకు వినపడుతుంది, మా మాట మీకు వినపడతలేదు. కింద ఉన్న వాళ్ళు కూడా స్టేజ్ మీద ఉన్న వాళ్ళు కూడా కామ్గా ఉండాలి కొద్దిగా. నమస్కారం. ఈనాటి కార్యక్రమానికి సభాధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు ఒక అత్యంత ఆప్తులైనటువంటి శ్రీ అత్తలూరు సాయిబాబా గారికి, జగ్గంపేట గ్రామం నుంచి అలాగే జగ్గంపేట వివిధ మండలాల నుంచి చేసినటువంటి సోదరి సోదరులకు, మరి ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశానికి మన అతిథిగా ఇచ్చేసినటువంటి మన జగ్గంపేట పట్టణానికి సంబంధించినటువంటి ముస్లిం సోదరి సోదరులందరికీ, ఎంతో ఆప్యాయత చేసినటువంటి ముస్లిం సోదరి సోదరులందరికీ, పాత్రికా సోదరులకి అందరికీ కూడా, మరి ఇక్కడ ముస్లిం సోదరులు అందరూ వచ్చారు, సోదరిమణులు వచ్చారు. సహజంగా ముస్లిం సోదరిమణులు సమావేశాలు రారు, కానీ మరి ఈరోజు సోదరిమణులు అందరూ కూడా ఈ సమావేశానికి వచ్చారు. చాలా ప్రత్యేకమైనటువంటి కారణం, ఈరోజు మా మీద ఉన్నటువంటి అభిమానంతో ముస్లిం సోదరిమణులు సోదరులు అందరూ కూడా రావడానికి ప్రధాన కారణం, గత 2 నెలల క్రితమే జగ్గంపేటలో ముస్లిం సోదరి సోదరుల యొక్క ఆత్మీయ సమావేశం పెట్టాలనుకుని మరి ఉన్నటువంటి మన అబ్దుల్ సాయిబాబా గారు కానీ, గ్రామానికి సంబంధించినటువంటి పెద్దలు కానీ, మరి ముఖ్యంగా మరి మాకు అత్యంత ఆప్తులైనటువంటి సోదరులు శ్రీ సయ్యద్ అబ్దుల్ గఫూర్ గారు కానీ మరి యొక్క నిర్ణయం తీసుకుని ఆ సమావేశం పెట్టాలనుకున్నాం. కొన్ని కారణాల వల్ల అది వాయిదా పడ్డది. మరి ఈనాటి సమావేశంలో ఈ జగ్గంపేట పట్టణానికి సంబంధించినటువంటి ఆత్మీయ సమావేశంలో వారిని కూడా ప్రత్యేకంగా ఆహ్వానించి ఈ సమావేశంలో వారిని కూడా మరి ఇక్కడ రావడం కలుసుకోవడం జరిగింది. మరి ఏదైనా ఈరోజు మన జగ్గంపేట పట్టణానికి సంబంధించినటువంటి ఈ యొక్క ఆత్మీయ సమావేశానికి మరి ఎంతో అభిమానంతో వచ్చేసినటువంటి అందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు చేసుకుంటా ఉన్నాను. మరి ఈరోజు ఆత్మీయ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం మరి పెద్దలందరూ కూడా చెప్పారు, అనేక విషయాలు చెప్పారు. మరి ఈరోజు ఈ రాష్ట్రంలో కానీ ఈ నియోజకవర్గంలో కానీ అనేక రకాలైన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మీ అందరికీ తెలుసు, గత 2004లో మరి ఇదే నియోజకవర్గం నుంచి శాసనసభ్యునిగా, 2009లో మరొకసారి.
వేసుకొని తిరిగే రోజు ముందే ఉందని చెప్పేసి ఆయన ఎప్పుడు కూడా చెప్పేవాళ్ళు. ఆ రోజు వచ్చింది. మనందరం కూడా ఇంకా ఎంతో కష్టపడి తిరగాల్సిన సమయం మొదలైంది. మనందరం కూడా మళ్ళీ మన నాయకుడు 10 ఏళ్ల తర్వాత మళ్ళీ మన జగ్గంపేట నియోజకవర్గానికి ప్రత్యక్షంగా రావడం జరిగింది. మనం కాబట్టి ఈ అవకాశాన్ని మనం దుర్వినియోగం చేసుకోకుండా మన నాయకుడిని అత్యంత మెజార్టీతో గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది అని చెప్పేసి అప్పుడు ఈయనకి శాసనసభ్యుడిగా తండ్రి అవకాశం ఇస్తే మళ్ళీ రెండోసారి కొడుకు అవకాశం ఇచ్చాడని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
మన ఆయన ఎప్పుడైతే ఈ జగ్గంపేట నియోజకవర్గంలో మనం చివరిగా ఏ పదవులు అయితే చూసామో అదే పదవిలో మళ్ళీ ఈయన్ని మనం చూస్తాం, మంత్రిగా మన ముందుకు వస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. కాబట్టి ఎవరు ఆధారపడవసరం లేదు. మనం ఎంతో కష్టపడి మన ఎలక్షన్ మనం ముందుకే తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ, అంతేకాకుండా మన శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్నిసార్లు కృతజ్ఞతలు తెలిసినా, ఎన్నిసార్లు ధన్యవాదాలు చెప్పుకున్నా మనకి తక్కువే. ఆయన మన ఒక్కరికి, మన నమ్ముకున్న నాయకులకి, లేకపోతే మన చుట్టూ ఉన్న మనుషులకో కాదు ఆయన చేసింది, మొత్తం జగ్గంపేట నియోజకవర్గ ప్రజానికానికి ఆయన మొత్తం న్యాయం చేసినట్టయింది. కాబట్టి మనందరం కూడా ఆయన్ని రెండోసారి కూడా ఈ వచ్చే 24లో ఫ్యాన్ గుర్తుపై ఓటేసి ఆయన 24లో మన ముఖ్యమంత్రి వారిని మళ్ళీ రెండోసారి మనందరం కూడా గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మన జగ్గంపేట నియోజకవర్గంలో కూడా చూసినట్టయితే 2004 నుంచి తెలుగుదేశం అన్నది లేదు. అలా అడ్రస్ లేకుండా చేసిన వ్యక్తి తోట నరసింహ గారు. మళ్ళీ మనం ఐదోసారి కూడా తెలుగుదేశం పార్టీ నుంచి చిచ్చు కింద ఓడించి మన నాయకుడిని గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉందని చెప్పి సందర్భంగా తెలియజేసుకున్నాం. అంతే.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.